Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఇది సోమవారం మధ్యాహ్నం అనమాట. బట్టలు ఉతికేస్తున్నానండి. శనివారం కొన్ని బట్టలు ఉతికేసాను కదండి, ఇంకా ఆదివారం ఉతకలేదు. ఈరోజు సోమవారం ఉతుకుతున్నానండి. బట్టలు ఎక్కువగా కనపడుతుంటే మళ్ళీ బుధవారానికి ఎక్కువ అయిపోతాయని సోమవారం ఉతికేసి ఆరేసానండి. ఆరేసానో లేదో నల్లగా మబ్బులు పట్టేసుకున్నాయి. వర్షం పడుతుందేమో అనుకున్నాను, అంతలోపలే వర్షం స్టార్టింగ్ అయిందండి. చూడండి నల్లగా ఎట్లుందో మోడము. ఇప్పుడే వచ్చేసిందండి. ఎంత దాకా బాగానే ఉండింది, ఇప్పుడే మళ్ళీ నల్లగా చూడండి మేఘాలు మబ్బు పట్టేసుకుంది. అనే లోపలనే వర్షం కూడా స్టార్టింగ్ అయిందండి. చినుకు చినుకు రాలుతూ ఉంది చూడండి ఇక్కడ గోడ పైన. అక్కడ గడ్డిలో కాబట్టి కనిపించలేదు, ఇక్కడ కనిపిస్తూ ఉంది. చినుకు చినుకు రాలుతూ ఉంది. ఇంకా ఆ చినుకే మరీ ఎక్కువైపోయిందండి వర్షము. ఒక అర్ధ గంట నలభై నిమిషాలు అట్లా పడిందండి వర్షము. బాగానే పడింది వర్షము. ఇక్కడంతా పడతా ఉంది చూడండి. అక్కడ గడ్డిలో కనిపించలేదని ఇక్కడికి వచ్చేసానండి. వర్షం స్టార్టింగ్ అయింది. ఈ వర్షం స్టార్టింగ్ అయింది కాబట్టి ఇంకా అన్నం తినేసేసి ఇంకా షాప్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను. ఇంకా ఈ వర్షం తగ్గినాక వెళ్ళొచ్చులేని అట్లాగనే ఉన్నానండి. చూడండి వర్షం ఎలా పడుతుందో. ఇంకా వర్షం తగ్గింది అండి. చూడండి వర్షపు నీళ్ళు ఎట్లా వచ్చేసినాయో. ఇంకా షాప్ దగ్గరికి వెళ్తున్నానండి. షాప్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా ఈ శారీస్ అన్నీ తీసుకొచ్చారండి ఫాల్ వేయమని. అందుకని వాటివి కలర్ మ్యాచింగ్ అయ్యే ఫాల్ తీసేసి వాటర్లో జాడి చేసి ఆరేసానండి. తర్వాత ఇది మార్నింగ్ అన్నమాట. పొద్దున్నే సూర్యుడు చూడండి, నిన్న వర్షం పడింది కదండి, అందుకే సూర్యుడు ఈరోజు గాత్రంగా వచ్చేసాడండి. సూర్యకిరణాలు ఎర్రగా వచ్చేసినాయి. సూర్యుడు కూడా వచ్చేసినాడు. సూర్యకిరణాలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. సూర్యుడు కూడా ప్రకాశవంతంగా వెలిగిపోతున్నాడండి. అందుకే ఈ సూర్యకిరణాలు ఉదయం అలాగ వచ్చేసినాయి కాబట్టి మధ్యాహ్నము అందుకు ఎండ ఎక్కువగా పెట్టిందండి. ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్నానండి ఉదయాన్నే. ఈ మందారం పువ్వులు వేరే వాళ్ళు ఇచ్చారనమాట. ముద్ద మందారము, మెరూన్ కలర్ మందారము, ఒంటి రెక్క మందారము అనమాట. అవి ఇంకా స్వామి అమ్మవార్లకు అరం అలంకరించేసి పూజ చేసేసుకున్నానండి. ఈ విధంగా ఈరోజు పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ అయినాక పిల్లలకు టిఫిన్, మధ్యాహ్నం లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసేసి వాళ్ళని స్కూల్ పంపించేసానండి. నేను కూడా టిఫిన్ తినేసి ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసానండి. ఇంకా నిన్న ఇవి సామాన్ల కింద ఫాల్స్ ఆరేసి పెట్టేశాను కదండి, అవి నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ సామాన్ల కింద పెట్టేశానండి. అవి బాగా ఐరన్ అయిపోతాయని ఇవి బాగా ఐరన్ అయినాయి అన్నమాట. ఇప్పుడు వచ్చానే వాటికి షాప్ దగ్గరికి వస్తానే వాటికి దారాలు అందుకు తీసి పెట్టేసుకుంటున్నానండి. ఇంకా స్టిచ్చింగ్ చేసేయాలి కదండి. ఇది ఇక్కడ తీసేసాను శారీస్. ఇంకా కవర్లో అందుకుంటాయండి. ఇవి కూడా ఐదు ఉన్నాయి చీరలు. ఇంకా ఐదుటికి ఫాల్స్ వేసేయాలండి. ఇంకా స్టార్టింగ్ చేశానండి ఫాల్స్ వేయడము. ఈ చీర ఇంకో చీర బాగానే వచ్చినాయండి, మెత్తని చీరలు అన్నమాట. ఇంకా ఈ రామా కలర్ చీర వచ్చేసింది. ఇంకా చాలా సాగిపోతుందండి చీర. కుచ్చులు ఇంకా రెండు మూడు సార్లు ఫాల్ తీసేసి మళ్ళీ వేస్తున్నానండి, తీసి మళ్ళీ వేస్తున్నాను. అయినా కానీ కుచ్చు వస్తూనే ఉందండి. ఇంకా ఆడికి లాస్ట్కి ఇటు సైడ్ తిప్పేసి చీర మీద కుట్టేశానండి.
ఈ శారీ కుట్టినప్పుడు చాలా కష్టం.
అనిపించిందండి. ఇంకా అందుకే ఈ శారీ కుట్టేసి పక్కన పెట్టేసి ఇంకా షాప్కి బయలుదేరి ఇంకా బజార్కి వెళ్ళేసి అవి వేరే బ్లౌజ్ మీదకి లైనింగ్ లేవండి, లైనింగ్స్ తీసుకురావడానికని బజార్కి వెళ్ళాను. బజార్కి వెళ్ళి లైనింగ్లు తీసుకొని వచ్చేసానండి. ఇంకా మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేసి భోంచేసేసుకొని ఇంకా మళ్ళీ షాప్ దగ్గరికి వచ్చేసానండి. షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత రామా కలర్ చీర అనమాట. నిన్న మొన్న చెరుగులు కుట్టాను, ఫాల్ వేయలేదని చెప్పాను కదండి, వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చారు. ఈ చీర పైన మనం కుచ్చులు వేసుకొని కట్టుకుంటాం కదండి, పై పై పాటు కింది పాటు లేస్ మాదిరి వచ్చింది కదండి, అదంతా పైన పీచు పీచు ఉందంట. వాళ్ళు చీర చీర మాదిరి కట్టుకోకుండా వీటిని పైట మాదిరిగా వేసుకుంటారంట అండి. పైట మాదిరి వేసుకుంటే ఆ పీసులన్నీ కనపడతాయి కదా, అవి ఓవర్లాక్ చేయమన్నారనమాట. అంత ఓవర్లాక్ చేసేస్తున్నానండి చీర మొత్తం అనమాట. ఐదు మీటర్లు ఐదున్నర మీటర్ ఉందండి. పై సైడ్ అంతా ఓవర్లాక్ వేస్తున్నాను. పై సైడ్ ఏం మంచు అట్లా ఏం రాలేదు, కొంచెం పీస్ పీస్ వచ్చేసింది అనమాట. చీరకైతే బాగుంటుంది, బయటకైతే అది కనబడుతుంటుంది కదండి, అందుకనే ఓవర్లాక్ చేయించుకుంటున్నారు. ఓవర్లాక్ చేసేసానండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ మడత పెట్టేసాను చూడండి, ఇది పై సైడు, ఇది అంచు ఉండేది కింది సైడ్ అనమాట. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగతావి ఉన్నాయి కదండి, రెండు చీరలు మూడు చీరలు ఏమో కుట్టాను కదండి ఉదయం. ఇంకా మధ్యాహ్నం అన్నం తినొచ్చిన తర్వాత మళ్ళీ రెండు చీరలు ఉన్నాయండి, ఒకటి రెడ్ కలరు, ఒకటి మెరూన్ రెడ్ కలర్ అనమాట. ఈ రెండు శారీస్ కూడా స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఈ రెండు శారీస్ కూడా స్టిచ్చింగ్ చేశానండి. ఇవి బాగానే వచ్చినాయి అన్నమాట. అవే మెత్తని క్లాత్ ఉంటాయి కదండి, స్పాంజ్ మాదిరి జారిపోతుంటాయి కదా, అవి కుట్టాలంటే కొంచెం లేట్ అవుతుందండి, మనకే కష్టమవుతుంది అది కుడుతుంటే చుక్కులు వస్తూ ఉంటాయి. ఈ విధంగా అన్నీ కంప్లీట్ చేసేసి మడత పెట్టేసి వాటి కవర్లో పెట్టేశానండి, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట. ఇంకా అంతేనండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో అనమాట స్టిచ్చింగ్ వీడియో. ఇది మెరూన్ కలర్ చీర అనమాట, ఇది కూడా స్టిచ్చింగ్ చేశాను, కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంతేనండి ఈ వీడియో.
నమస్తే.